పురాలవు తల్లి, చచ్చిపోయిన వారిని తిరిగి బ్రతికించితివమ్మా. అమ్మా, మరి నీవు ఫలాహారం చేయలేదు కదమ్మా.
అయ్యా, అయ్యా, చాగంపూడి వాస్తవ్యులు వీరబ్రహ్మేంద్ర స్వామి కమిటీ సభ్యులు మరి నా కళను దీవించి నన్ను ఆశీర్వదించి 100 రూపాయల బహుకృతిగా సమర్పించారు. వారిని ఆ దేవదేవుడు శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని దీవించి ఆశీర్వదించునుగాక అని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. వారికి కళాభివందనాలు తెలియజేస్తున్నాను.
అమ్మా, అమ్మా, మరి నీవు ఫలాహారం చేయలేదమ్మా.
అయ్యా, నా పతి పుచ్చుకొనికే నేనెట్లు పలహారము చేదునయ్యా? ఏమిటయ్యా?
ఎర్రివాగుల చంద్రమతి, ఎక్కడి పతి కట్టుకుంటువమ్మా? ఒక సన్యాసికి సర్వరాజ్యమును ఏదో మాట పట్టింపు మేరకు చేజారిచి బిడ్డతో నిన్ను మహారణ్యంబు పాల్చేసి కూటికి గుడ్డకు కాని పెన్మిటిని వీటిల్ బుచ్చక ఏమల్చు నమ్మిక సేవించువా. వెర్రి తల్లి త్వరగా మిల్ కానలే వింతయు.
అమ్మా,
ఏమయ్యా?
నీవు నాకు ప్రాణదానం చేసి మహోపకారం చేస్తేవమ్మా. అమ్మా, అంతటి మహోపకారం చేసిన నీకు నేను ఎక్కువైన ప్రత్యుపకారం చేయలేను గాని భగతి, నీ విషయంబు మా గురునితో బాధించి మీ రాజ్యమిప్పుడే ఇప్పించదరము.
ఏమిటయ్యా? అయ్యా, ఏమిటయ్యా ఇది? వలదు నాయనా, వలదు వలదు.
రాజ్యమును వలదరుచుంటివా తల్లి?
అవును నాయనా.
అమ్మా, నీ భర్తయే అమాయకుడు అనుకుంటుంది కానీ నీవంతకంటే నువ్వు అమాయకురాలవేమి తల్లి? అమ్మా, ఏలనందువా నీ మగనితో పత్తుండి నల్వంగులల్ ముడివేయల్ పనియే నీవ ప్రజల పోషిల్పుమి, నీ కుమారుడు నీ చేతికి నైన వెల్క ఇతడారాశించు మీ గద్దెపై.
అమ్మా. కళాభిమానులు, కళాకారులు, మంచి యూట్యూబరు మా కళాకారులందరినీ ఎంతో ఎంకరేజ్ చేసి ఛానల్ పెట్టి ఆ ఛానల్లో మా కళాకారుల తాలూకా ప్రోగ్రామ్స్ అన్నీ విడుదల చేస్తుంటారు. తెనాలి వాస్తవ్యులు శివప్రసాద్ గారు నన్ను అభినందిస్తూ నా కళాభిని కాంక్షిస్తూ ప్రేమతో 100 రూపాయలు కానుకగా చదివించారు. వారిని నా పరమేశ్వరుడు చల్లగా రక్షించాలని ప్రార్థిస్తూ వారికి నా కళాభినందన శతములు సమర్పించుకుంటున్నాను. ఎవరు బాబు? స్వామి. ఆ స్వామి గారు నన్ను అభినందిస్తూ ఆశీర్వదిస్తూ, అలాగే అలాగే, నన్ను అభినందిస్తూ ఆశీర్వదిస్తూ నా కళాభిని కాంక్షిస్తూ ప్రేమతో మొదట ఒక 20 రూపాయలు చదివించారు. ఇదో 10 రూపాయలు, మొత్తం 30 రూపాయలు చదివించారు. వారిని నా విఘ్నేశ్వర స్వామి సర్వదా రక్షించాలని ప్రార్థిస్తూ వారికి నా కళాభినందన శతములు సమర్పించుకుంటున్నాను. అమ్మా, అమ్మా.